హాయ్ వ్యూయర్స్, ఎవరైతే PRAJAPALANA దరఖాస్తు ఫామ్ నింపుతున్నారో వాళ్ళకి కొన్ని సందేహాలు కలుగుతున్నాయి మరియు కొన్ని తప్పులు కూడా చేయడం జరుగుతుంది. సో అలా తప్పులు లేకుండా అప్లికేషన్ ఫామ్ని ఎలా నింపాలి, వాళ్ళకున్న సందేహాలను కూడా ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పబోతున్నాను. సో అందులో ఫస్ట్ విషయానికి వస్తే అందరికీ బాధిస్తున్న సమస్య పెన్షన్ ఉన్న ఆడవాళ్ళు 2500 మహాలక్ష్మి స్కీమ్కి పథకానికి అప్లై చేసుకోవచ్చా లేదా అన్నది పెద్ద సమస్య. దీని గురించి నేను వీడియోలో కంటిన్యూషన్లో చెప్పబోతున్నాను. అయితే ఎవరైతే ఈ ఛానల్కి కొత్తగా వచ్చారో వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన విషయాలు ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, కిరాయి ఉన్న వాళ్ళు గృహజ్యోతి అన్నది వర్తిస్తుందా లేదా, అంటే 200 యూనిట్స్ ఫ్రీ అన్నారు కదా, అది కిరాయి ఉంటున్న ఫ్యామిలీస్కి అప్లై అవుతుందా లేదా. నెక్స్ట్, కరెంటు బిల్లు మహిళ పేరు మీదనే ఉండాలా. ఇంకొక సమస్య, గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీదనే ఉంటేనే 500 రూపాయల సబ్సిడీ వస్తుంది అన్న ఒక అపోహ ఉంది, మరి అది నిజమా అబద్ధమా. నెక్స్ట్, ఒక కుటుంబంలో ఒక అప్లికేషన్ ఫామే పెట్టుకోవాలా లేదనుకుంటే ఒక్కోరు ఒక్కోటి పెట్టుకోవచ్చా. నెక్స్ట్ ఇంకొక సమస్య, ఇంటి యజమాని పేరు ఏం రాయాలి అన్నది చాలామందికి ఇంకో సమస్యగా మారింది. నెక్స్ట్ ఇంకొంతమందికి ఏంటంటే పెళ్ళికి ముందు అమ్మాయిల వాళ్ళ తండ్రి పేరులో రేషన్ కార్డులో ఉంటుంది వాళ్ళ పేరు, పెళ్ళైన తర్వాత మరి ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఎలా పెట్టుకోవాలన్నది ఇంకొక పెద్ద సమస్యగా మారింది. సో నెక్స్ట్, ఇప్పటికే పెన్షన్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా, ఏదైతే దివ్యాంగులు కానీ లేదనుకుంటే ఒంటరి మహిళలు కానీ వితంతువులు కానీ బీడీ కార్మికులు కానీ, సో వాళ్ళ అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందా అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీటితో పాటు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి 500 రూపాయలు ఫ్రీ రావాలి అని అంటే కేవైసీ తప్పనిసరిగా చేసుకొని ఉండాలా లేదా అన్నది ఇంకొక సమస్య, దాన్ని కూడా చెప్పబోతున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అందరిలో ఉన్న అపోహ క్యాష్ ఇన్కమ్ నివాస పత్రాలు ఈ యొక్క అప్లికేషన్ జత చేయాలని, దానికి సంబంధించి మరి ఏం చేయాలన్నది కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. నెక్స్ట్ వచ్చి ఆధార్లో ఒక అడ్రస్ ఉండి next food security card, ration card, తెల్ల కార్డులో ఇంకో అడ్రస్ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి. నెక్స్ట్ సిటీలో ఉండే వాళ్ళు దరఖాస్తు ఎక్కడ పెట్టుకోవాలి. నెక్స్ట్ రైతు బంధు పడే వాళ్ళు రైతు భరోసాకి మళ్ళీ అప్లై చేసుకోవాలా లేదా. నెక్స్ట్ అప్లికేషన్ పెట్టుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వము అప్లికేషన్ ఫామ్లో 6th జనవరి అన్నది మెన్షన్ చేశారు, మరి దాని తర్వాత మనం అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా. నెక్స్ట్ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి. అసలు ఈ యొక్క 15వ సమస్య అనేది చాలా గొప్పది, అంటే అందరినీ బాధ పెడుతున్న సమస్య. సో ఇవన్నిటి గురించి నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి పెన్షన్ వచ్చే వాళ్ళు 2500 మహాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే దీనికి నేను చెప్పే సమాధానము, మీరు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ వస్తున్న వారు మహాలక్ష్మికి అప్లై చేసుకోకండి, దానివల్ల మీకు నష్టం జరుగుతుంది. ఎవరైతే పెన్షన్ వస్తున్నారో వాళ్ళు మహాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోకండి. ఎవరైతే పెన్షన్ ఎలాంటి ఏ రకమైన పెన్షన్, ఏది వికలాంగులు కానీ లేదనుకున్న వితంతువులు కానీ ఇట్లాంటికి సంబంధించిన ఏ రకమైన పెన్షన్ అని పొందుతున్నారో వాళ్ళు మాత్రము మహాలక్ష్మి పథకానికి అప్లై చేసుకోకండి, దానివల్ల మీరు నష్టపోతారు, రాదు కూడా. సో నేను చెప్పే సమాధానము, మీరు ఎట్టి పరిస్థితులు ఎలాంటి పెన్షన్ వస్తున్నా మీరు మాత్రం మహాలక్ష్మికి అప్లై చేసుకోకుండా ఉండడమే ఉత్తమం. నెక్స్ట్ విషయానికి వస్తే కిరాయి ఉన్న వాళ్ళు గృహజ్యోతి వస్తుందా అంటే ఇది చాలా బాధ పెడుతున్న సమస్య. ఎందుకనంటే ఎవరైతే బిలో పావర్టీ అంటే మధ్య రకము జీవనం గడుపుతున్న వారు ఉన్నారో వాళ్ళందరికీ సొంత ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళు కిరాయి ఇండ్లలో ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునేటప్పుడు మాత్రం మీ యొక్క ఓనర్ కనుక ఒప్పుకుంటే, అంటే మీ ఇంటికి ఒకటి కానీ మీ ఓనర్ పేరు మీద కాకుండా ఇంకేమన్నా మీటర్స్ కనుక ఉంటే వాటిని కనుక మీ ఓనర్ కనుక ఒప్పుకోవడం జరిగితే అప్పుడు ఆ మీటర్కి మీ ఇంటికి ఏదైతే మీటర్ ఉంటుందో ఆ నెంబర్ రాసి మీరు అప్లై చేసుకోవడానికైతే ఒక అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు ఫ్యూచర్లో మాత్రము మీరు సొంత ఇల్లు కానీ ఏదన్నా వేరే ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రము ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, యూనిక్ సర్వీస్ నెంబర్. చాలామంది ఆ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ నెంబర్ రాయండి. నెక్స్ట్, కరెంటు బిల్లు మహిళ పేరు మీదనే ఉండాలా, ఉండాల్సిన అవసరం లేదా? అయితే ఇక్కడ చాలా మందికి ఉన్న సమస్య, ప్రతి ఇంటికి యజమాని భర్త అయి ఉండడం వలన ఇంటి మీటర్ తీసుకుంటప్పుడు భర్త పేరు మీదనే కరెంటు బిల్ రావడం జరుగుతుంది కదా. సో ఇలాంటప్పుడు మీరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. అబ్బాయి మన అమ్మ మహిళ పేరు మీదనే కనెక్షన్ ఉండాల్సిన అవసరం లేదు. సింపుల్గా మీరు అప్లికేషన్ ఫామ్లో మీ యొక్క భర్తకి సపరేట్గా అప్లికేషన్ ఫామ్, ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీ భార్య ఉంది, ఆమెమో గృహలక్ష్మికి అప్లై చేసుకుంటుంది. మీరు మాత్రం సపరేట్గా గృహజ్యోతికి ఇంకొక అప్లికేషన్ ఫామ్ని పెట్టేసి, అంటే సింపుల్ ఆన్సర్, అంటే మీరు ఒకటే పెట్టుకొని ఒకటే దాంట్లో ఇద్దరు పేర్లు కాకుండా మీ పేరు మీద ఎవరైతే ఓనరు అంటే ఇంటి యజమాని భర్త ఉంటారో వారి పేరు మీద ఇంకొక అప్లికేషన్ పెట్టేసి ఈ గృహజ్యోతికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ మహిళ పేరు మీదనే ఉండాలా అంటే గ్యాస్ కనెక్షన్ అన్నది మహిళ పేరు మీద ఉంటేనే బెస్ట్ చాయిస్, అంటే ఉండడం ఉత్తమం. ఎందుకనంటే అలా చేయడం వల్లనే మీకు సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లేని పక్షాన మీరు మీ యొక్క పేరుని మీ అమ్మ పేరు మీద కానీ, భార్య పేరు మీద కానీ, చెల్ల కానీ, అక్క కానీ, మీ ఇంట్లో ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ పేరు మీదకి మార్చి అప్లై చేయడం ఉత్తమము. ఎందుకంటే 6 తారీఖు వరకు ఉంది. సో నెక్స్ట్ 6 తారీఖు వరకు తర్వాత కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. సో అలా చేసుకోవడం వల్ల, అంటే పేరు మార్చి చేసుకోవడం వల్ల మీకు ఏదైతే ఈ 500 సబ్సిడీ ఉంటుందో ఆ 500 రూపీస్ సబ్సిడీ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మీ ఇంట్లో అసలు మహిళలే లేరు, అలా అప్పుడు నేను ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఏం చేయాలని అంటే అప్పుడు మీరు మీ యొక్క పేరు మీదనే ఎవరైతే మీ ఇంట్లో మహిళలు లేని భర్తలు ఉంటారు, అంటే మగవారు ఉంటారో వాళ్ళ పేరు మీదనే మీ యొక్క అప్లికేషన్ పెట్టుకోవడం అన్నది ఉత్తమం. అంటే ఇంటి యజమాని పేరు మీరు రాసి ఎవరైతే గ్యాస్ సిలిండర్ మగవారు ఉంటారో వారి పేరు రాసి అప్లికేషన్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కుటుంబంలో ఒక అప్లికేషన్ పెట్టుకోవాలా, ఇది అందరికీ ఉన్న పెద్ద సమస్య. నేను దీనికి చెప్పే ఆన్సర్ ఏంటనంటే ఒక కుటుంబంలో ఒకటే అప్లికేషన్ పెట్టుకోమని మన రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు. సో అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణకు మీ ఇంట్లో మీరున్నారు, మీ భార్య ఉంది, మీ అమ్మ ఉంది. అప్పుడు మీకు మీ భార్యకి సపరేట్గా మహాలక్ష్మి పథకం ఉంది అంటే రావాలనుకుంటే మీ భార్య పేరు మీద మహాలక్ష్మి పథకంకి అప్లై చేసేయండి, ఎలాంటి సమస్య లేదు. నెక్స్ట్ వచ్చేసి మీ పేరు మీద గ్యాస్ కనెక్షన్, మీ పేరు మీదే కరెంటు మీటర్ ఉంది అంటే అప్పుడు మీరు మీ పేరు మీద గృహజ్యోతికి అప్లికేషన్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ కనెక్షన్ మీ అమ్మ పేరు మీద ఉంది, అప్పుడు మీరు సింపుల్గా మీ అమ్మ యజమాని మీ అమ్మ పేరు పెట్టేసి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కనెక్షన్కి అప్లికేషన్ పెట్టుకోండి. లేదు నాకు మా ఫ్యామిలీకి ఓనరు మా ఆవిడనే ఉంది, మా భార్యనే ఉంది అంటే అప్పుడు మీరు దరఖాస్తులో మీ ఆవిడ పేరు రాసి అప్పుడు మీకు మహాలక్ష్మి కావాలంటే మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు కావాలంటే ఇందిరమ్మ ఇల్లు, లేదనుకుంటే మీకు ఏదైతే గ్యాస్ సిలిండర్ కావాలనుకుంటారో అవన్నిటిని పెట్టుకోవచ్చు. సో ఇందులో సింపుల్గా నేను చెప్పే సమాధానం ఏంటంటే, ఒక ఇంట్లో ఒక్క కనెక్షనే తీసుకోవాలని ఎక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేదు కాబట్టి ఇండివిజువల్గా అయితే అప్లికేషన్ పెట్టేసుకోండి. సో దాని తర్వాత మన వాళ్ళు దరఖాస్తులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఇచ్చే వాళ్ళు డేటాబేస్లో అంటే కంప్యూటర్లో ఎంటర్ చేసుకుంటప్పుడు వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే అందులో ఏదో ఒకటి తీసుకొని ముఖ్యమైనది తీసుకొని మిగతావి పక్కన పెట్టే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంటి యజమాని పేరు ఏం రాయాలి అంటే, ఇంతకుముందు చెప్పాను కదా, కొంతమందికి ఉన్న సమస్య ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు గ్యాస్ కనెక్షన్ ఒకరి పేరు మీద, నెక్స్ట్ వచ్చేసి ఏదైతే గృహలక్ష్మి ఒకరికి, నెక్స్ట్ వచ్చేసి గృహజ్యోతి ఒకరికి అని ఇంతకుముందు ఇప్పటివరకు ఒక్కొక్కరికి ఒకటిగా ఒకటేగా అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకి ఇలాంటి సమస్య జరుగుతుంది. సో నేను చెప్పే ముఖ్య సలహా ఏంటి అని అంటే, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అప్లికేషన్ పెట్టుకుంటూ ఉంటే అప్పుడు ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారి పేరు మీద, అంటే ఎవరి పేరు మీద అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటారో వారి పేరు మీద రాయాలి. కానీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీ ఇంట్లో ఒకరు ఆడవాళ్ళు వాళ్ళు ఇంటి యజమాని అయి ఉండుంటే వాళ్ళ పేరు మీద ఏదైతే జెన్యున్గా నిజమైన బెనిఫిట్స్ వస్తాయో వాటి పేరును పెట్టుకొని అప్లై చేసుకోండి, అది మంచిది. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళికి ముందు తండ్రి ఇంట్లో రేషన్ కార్డులు ఉండి ఇప్పుడు పెళ్లి తర్వాత నేను అప్లికేషన్ పెట్టుకోవాలి, నాకు మహాలక్ష్మి కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలి, ఇలాంటి అవసరాలు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేయండి అంటే సింపుల్గా మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసేటప్పుడు ఇంటి యజమాని పేరు మీ భార్య పేరే రాసుకోమనండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డీటెయిల్స్ అన్నీ మీ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. కానీ మీరు లాస్ట్లో దరఖాస్తు చేసుకుంటున్నప్పుడు మీ ప్రూఫ్స్ కింద ఆధార్ ప్రూఫ్ మీ భార్యది, నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డుది మాత్రము మీ ఎవరైతే మీ భార్య యొక్క తండ్రి పేరు మీద ఉంటుందో ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ప్రస్తుతానికి ఎలాంటి అబ్జెక్షన్స్ అంటే వ్యతిరేకత అన్నది అధికారుల నుంచి లేదు. సో తర్వాత మీకు రేషన్ కార్డులో కరెక్షన్స్ వచ్చినప్పుడు మీరు ఈజీగా మీ ఆవిడ పేరు మీదకి సపరేట్గా కార్డు అందులోకి వెళ్ళి మార్చుకునే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చా అంటే నేను చెప్పే సమాధానము, ఎవరైనా చెప్పే సమాధానము, అధికారులు కానీ ఇంకెవరైనా కానీ మళ్ళీ అప్లై చేసుకొని మీ టైంని వేస్ట్ చేసుకోకండి. మీకు ఆల్రెడీ వస్తున్నది కాబట్టి ఏదైతే 2000 ఉన్నదో ఏ ప్రస్తుతానికి ఇస్తున్న లాస్ట్ ఇయర్ కేసీఆర్ ప్రభుత్వం ఇస్తున్న 2000 4000 అన్నది దాన్ని 2000 నుంచి 4000, నెక్స్ట్ 4000 నుంచి 6000 రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మార్చబోతుంది. నెక్స్ట్ వచ్చేసి కేవైసీ చేసుకుంటేనే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఫ్రీ వస్తుందా అంటే దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఫ్రీ సిలిండర్కి కేవైసీకి ఎలాంటి సంబంధం లేదు. ఈ కేవైసీ చేసుకోమని చెప్పింది ఓన్లీ కేంద్ర ప్రభుత్వము. అది అందులో ఎవరైతే ఉజ్వల పథకం కింద ఉన్నారో ఆ ఉజ్వల పథకం కింద వాళ్ళు మాత్రమే ఈ యొక్క 31 డిసెంబర్, 31 డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. మిగతా హెచ్పి కానీ ఇండియన్ కానీ వాళ్ళందరికీ మార్చ్ 31 వరకు ఇచ్చారు. సో మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోండి, కేవైసీకి ఉన్న 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి ఎలాంటి సంబంధం లేదు. మీరు అప్లికేషన్ ఫామ్లో 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పెద్ద సమస్య, ఇప్పుడు మీ సేవ వద్ద జరుగుతున్న ఈ అల్లర్లకు మెయిన్ కారణము క్యాస్ట్ ఇన్కమ్ నివాస పత్రాలు అవసరమా అని అంటే, నేను మీకు చెప్పే సమాధానము ఏంటనంటే మీకు ఇవి ఏమి అవసరం లేదు. మీ దగ్గర ఒక ఆధారు, రేషన్ కార్డు రెండు ఉంటే సరిపోతుంది. మీ యొక్క అప్లికేషన్కి రెండు జత చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆధార్లో ఒక్క అడ్రస్, రేషన్ కార్డులో ఇంకొక అడ్రస్ ఉంది సార్, మా పరిస్థితి ఏంటి అని అంటే నేను చెప్పే సమాధానము రేషన్ కార్డులో ఎక్కడైతే అడ్రస్ ఉందో ఆ అడ్రస్ దగ్గరనే పెట్టుకోండి. లేదు మేము పర్మనెంట్గా ఆధార్ కార్డు అడ్రస్ ఏడుందో ఆ ఆధార్ కార్డ్ని అడ్రస్ దగ్గరనే ఉంటున్నాం అనుకుంటే ఇప్పుడు ఆ అడ్రస్సే రాసేయండి. కానీ మీరు మాత్రము నెక్స్ట్ కరెక్షన్స్ ఫుడ్ సెక్యూరిటీ అంటే ఆ కొత్త రేషన్ కార్డులో ఏమన్నా కరెక్షన్ చేసుకోవచ్చు, లేదనుకో కొత్త రేషన్ కార్డు పెట్టుకోవచ్చు, అలా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అన్నప్పుడు మాత్రం అడ్రస్ మార్చుకోండి ఏదైతే ఆధార్ ఉందో ఆ ఆధార్కి. కానీ నేను చెప్పే సమాధానం రేషన్ కార్డు ఈ అడ్రస్ ఏది ఉందో ఆ అడ్రస్నే మీరు ఫాలో కావడం ఉత్తమము. నెక్స్ట్ వచ్చేసి సిటీలో ఉంటున్నాం సార్, మరి ఇప్పుడు మేము అప్లికేషన్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉందో సింపుల్గా అక్కడికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోండి. మేము సిటీలో ఉంటున్నాం, మాకు టైం లేదు, ఇప్పుడు రాలేని పరిస్థితులు ఉన్నాం అనుకుంటే మాత్రం కుదరదు. మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉంటుందో అక్కడికే వెళ్ళి పెట్టుకోవడం అన్నది చాలా ఉత్తమమైన పరిష్కారం. నెక్స్ట్ వచ్చేసి రైతు బంధు వస్తుంది సార్, మేము రైతు భరోసా అప్లై చేయాలా లేదా అంటే రైతు బంధు వస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి రైతు భరోసా వస్తుంది. లేదు మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే తప్పేం లేదు, మీ యొక్క పేరుతోటి అప్లికేషన్ ఫామ్ పెట్టేసి అక్కడ 1500 1000 వస్తుందన్న దాని కింద రైతు అని ఉన్నదిగా టిక్ చేసేసి మీ యొక్క పాస్బుక్ నెంబర్స్ రాసేసి మీ యొక్క సర్వే నెంబర్లు విస్తీర్ణత రాసేసి అప్లై చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ పెట్టుకోవడానికి 6th January 2024 అని ఉంది కదా సార్, మరి మేము మా పరిస్థితి ఏంది, అప్పటి వరకు మాకు కావాల్సిన డాక్యుమెంట్స్ మాకు కావాల్సిన డీటెయిల్స్ ఏం దొరకలేదు అంటే మీరు ఎట్లాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు ఈ యొక్క 6th జనవరి తర్వాత ఎంఆర్ఓ, ఎంపీడీఓలు ఇలా రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది ఓన్లీ స్పెషల్ డ్రైవ్. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చినందుకు ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళని సమస్య క్రియేట్ చేయకుండా ఉండాలి అని ఒక ఉద్దేశంతో మన దగ్గరికి వచ్చి ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. 6th జనవరి అంటే 6వ తారీఖు జనవరి 2024 తర్వాత కూడా మీరు ఈ యొక్క 5 గ్యారంటీలకు ఏది కావాలంటే దానికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ సమస్య, రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీరు నిర్భయంగా అంటే ఎలాంటి సమస్య లేకుండా మీరు పోయి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదు మాకు కొత్త కార్డు వచ్చాక చేసుకుందాం అంటే మన రాష్ట్ర ప్రభుత్వము కొత్త రేషన్ కార్డుల కోసము ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ సపరేట్ ప్రజాపాలన కొత్త రేషన్ కార్డు అనే ఒక అప్లికేషన్ కూడా తయారు చేయబోతుందని వినికిడి. సో అది వచ్చిన తర్వాత కూడా మనకు 6th జనవరి తర్వాత కూడా మనకి ఒక అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉందన్న విషయాన్ని కూడా మన ముఖ్యమంత్రి వెల్లడించడం జరిగింది కదా. సో దానికి తర్వాత కూడా మీరు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మనము ఈ యొక్క 15 అంటే 15 సందేహాలు, మీకున్న సందేహాలను నేను ఈ వీడియో ద్వారా చెప్పడం జరిగింది. సో ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి.